ఆమేన్. హల్లెలూయా. స్తోత్రం నాయన. వందనాలయ్యా, స్తోత్రాలు. హల్లెలూయా. దయచేసి అందరూ మ్యూట్లో ఉండండి. పరిశుద్ధుడా, కృపామయుడా, నీకు స్తుతులు, స్తోత్రాలు, వందనాలు ప్రభా. ఈ సమయంలో ప్రత్యేకంగా మీ సన్నిధిలోకి వస్తూ ఉన్నాం ప్రభా. మమ్మల్ని హల్లెలూయా, హల్లెలూయా. తండ్రి నీకు స్తోత్రం. పరిశుద్ధమైన దేవానికి స్తోత్రాలు. ఆమేన్. తండ్రి స్తోత్రం నాయన, వందనాలు నాయన. పరిశుద్ధుడా, నీకు స్తోత్రాలు, వందనాలు చెల్లిస్తూ ఉన్నాం. కృపామయుడా తండ్రి, మమ్మల్ని జ్ఞాపకం చేసుకోనండి నాయన. అయ్యా, ఉన్నతమైన అయ్యా నీ ఉద్దేశముల కొరకు నీకు స్తోత్రాలు. భూమి కంటే ఆకాశము ఎంత ఎత్తుగా ఉన్నదో ప్రభా, నీ కృప మాయడల అంత అధికముగా ఉన్నది చేత స్తోత్రాలు ప్రభా. నీకు వందనాలు, స్తోత్రాలు నాయన. ఈ యొక్క దినమున ప్రభా నీ ప్రత్యేకమైన కృపతో మమ్మల్ని దర్శించండి, నీ ప్రత్యేకమైన ఆదరణతో మమ్మల్ని ఆదరించమని వేడుకుంటూ ఉన్నాను నాయన. అనేక మంది బిడ్డలు నాయన అనారోగ్యం పాలవుతూ ఉన్నారు ప్రభా. దేవా జ్ఞాపకము చేసుకోనండి నాయన. అనేక రకాల సమస్యలు ప్రజలు ఎదుర్కొంటూ ఉంటుండగా నాయన, నీ బిడ్డలమైన మమ్మల్ని అందరినీ జ్ఞాపకం చేసుకోండి నాయన. అనేక మంది బిడ్డలు ఈ సమయంలో ప్రార్థిస్తూ ఉన్నారు. అనేక మంది నాయన ప్రభా ఉదయకాల ప్రార్థనలు చేస్తూ ఉండగా ప్రతి బిడ్డ యొక్క ప్రార్థనను మీరు అంగీకరించండి, జవాబులు దయచేయండి. ఏ వేదనతో ఏ దుఃఖముతో నీ బిడ్డలు ఉన్నారు నాయన, వాటన్నిటి విషయంలో నాయన అయ్యా మీరు సహాయం చేయమని అడుగుతున్నాను. ఆకాశమందు నీవు తప్ప ఎవరున్నారు ప్రభువా? దేవా మీరే కదా నాయన ప్రభా మాకు సహాయం చేయగల దేవుడు నాయన. నా దేవుని సహాయం వల్ల నేను ప్రాకారములు దాటుదునని ప్రభా దావీదు చెప్పినట్లుగా అవును ప్రభా, ప్రాకారములు దాటగలిగే శక్తిని మాకందరికి కూడా మీ నామం పేరిట అనుగ్రహించండి నాయన. ప్రభా, ప్రతి ఆటంకమును పడద్రోసి ముందుకు సాగగలిగే వారుగా ప్రతి బిడ్డను జయముతో నింపమని అడుగుచూ ఉన్నాను నాయన. ప్రభా, నీ రక్తములో ఉన్న జయమును నాయన మీరు మాకు అనుగ్రహించమని అడుగుచూ ఉన్నాము నాయన. నీ రక్తము చేత నీవు నాయన ప్రతి దాన్ని కూడా నాయన మీరు జయించగలిగిన శక్తి కలిగిన దేవుడు గనుక నాయన ఆ యొక్క శక్తిని మాలో పోయమని అడుగుచూ ఉన్నాను ప్రభా. మా శోధనలను, ఇరుకులను, ఇబ్బందులను, సమస్యలను, సమస్తమైన వాటిని జయించటానికి నీ కృప దయచేయమని అడుగుచూ ఉన్నాను. పరిశుద్ధమైన దేవా, నీకు స్తోత్రాలు ప్రభా. యొక్క సమయంలో తండ్రి, ఘనమైన దేవా, గొప్ప దేవా, నీకు స్తోత్రాలు, వందనాలు నాయన. ప్రభువా స్తోత్రాలు. ఎంతో మంది నాయన ప్రభా తండ్రి రకరకాల నాయన అనారోగ్యాలకు గురవుతూ ఉంటుండగా నాయన అయ్యా అయ్యా నీ సన్నిధిలో జ్ఞాపకం చేసుకోమని మరొకసారి అడుగుతున్నాను. అనేకమైన సమస్యలతో బిడ్డలు ఉంటూ ఉండగా జ్ఞాపకం చేసుకోనండి నా ప్రభా. దేవా, ప్రతి సమస్య నుంచి నాయన విడుదల కలిగ చేయండి అయ్యా. స్తోత్రంలో ఆర్థిక సంబంధమైన ఇబ్బందులు నాయన, బిడ్డలతోటి ఇబ్బందులు నా ప్రభా, రకరకాల సమస్యల్లో బిడ్డలు ఉంటూ ఉన్నారు, జ్ఞాపకం చేసుకోనండి నాయన. అదే కాక నా ప్రభా అనేక మంది ఆ గృహాలలో అయినా బెడ్ పేషెంట్స్ ఉంటూ ఉన్నారు నాయన, పారలైజ్డ్ పీపుల్ ఉంటూ ఉన్నారు నాయన, లేవలేని వాళ్ళు ఉంటూ ఉన్నారు ప్రభా. అటువంటి కుటుంబాల్లో నాయన మీరు దర్శించండి. వారికి ఉన్న ఆ యొక్క ఛాలెంజెస్ లో మీరు వారికి తోడుగా ఉండండి. ఏ విధముగా ముందుకు నడవాలో అయ్యా మీ ఆలోచనతో మీరు నడిపించమని అడుగుతూ ఉన్నాను నాయన ప్రభా. దేవానికి స్తోత్రములు నాయన. తండ్రి, సజీవులు సజీవులే కదా నేను స్తుతించెదరు నా ప్రభా. జ్ఞాపకము చేసుకోండి నా తండ్రి, నీకు స్తోత్రాలు, వందనాలు నాయన. అయ్యా యొక్క సమయంలో నాయన వ్యర్థమైన వాటిని మా నుంచి దూరము చేయండి నాయన. అనేక మంది నాయన అయ్యా జ్ఞానము లేక అనేక సమస్యల్లో పడుతూ ఉండగా నీ బిడ్డలమైన మాకందరికీ జ్ఞానము దయచేయండి, మమ్మల్ని జ్ఞానముతో నింపమని వేడుకుంటూ ఉన్నాను ప్రభా. నీకు వందనాలు, స్తోత్రాలు తండ్రి, నీకు స్తోత్రాలు నాయన. నీ జ్ఞానంతో నింపమని అడుగుచూ ఉన్నాను ప్రభా. నీకు వందనాలు తండ్రి. యొక్క సమయంలో ప్రభా ప్రార్థిస్తూ ఉన్న ప్రతి బిడ్డను నాయన మీరు జ్ఞాపకము చేసుకోనండి నాయన. ప్రభా, మాతో ఏకీభవిస్తున్న ప్రతి బిడ్డను మీరు జ్ఞాపకము చేసుకోనండి నాయన. దేవా, నీ కరుణా హస్తముతో మమ్మల్ని మీరు దర్శించమని అడుగుచున్నాను నాయన. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. నీకు స్తోత్రాలు నాయన. కరుణగల దేవా, కృపగల దేవా నాయన, జాలిగల నీ హస్తములను ప్రభా మీరు చాచి ఉంటుండగా నాయన ప్రభా, ప్రభా నేను నీకు దూరముగా వెళ్ళు వారిని నాయన మీరు ఆకర్షించండి, నిన్ను ఎదిరించు వారిని మీరు ఆకర్షించండి, నీకు విరోధముగా పోరాడు వారిని మీరు ఆకర్షించండి నాయన. నేను పైకెత్తబడినప్పుడు అనేకులు ఆకర్షించుకుంటాను మీరు సెలవిచ్చినారు గనుక నా ప్రభా దేవా, నీవు పునరుద్ధానుడే దేవుడు కనుక నాయన మీరు ఆకర్షించుకోమని వేడుకుంటూ ఉన్నాను ప్రభా. నీకు వందనాలు, స్తోత్రాలు నాయన. యొక్క సమయంలో నా తండ్రి ప్రభా ఇంకను నాయన తండ్రి ప్రభా ముఖ్యముగా నా తండ్రి నాయన భయంకరమైన రోగముల చేత పీడించబడుచున్న బిడ్డల కొరకు నీ సన్నిధికి వస్తున్నాం. అప్పుల బాధ చేత ఉన్న నీ బిడ్డల కొరకు నీ సన్నిధికి వస్తూ ఉన్నాం నాయన ప్రభా. సహాయం చేయండి నాయన. ఆర్థిక ఇబ్బందుల్లో కొట్టుమిట్టాడుచున్న బిడ్డలు అనేకులు ఉన్నారు నాయన ప్రభా. జ్ఞాపకం చేసుకోనండి. నీ నామము పేరిట హింసించబడు వారు ఉన్నారు ప్రభా. అనేక చోట్ల హింసలు జరుగుతూ ఉన్నాయి, నీ బిడ్డల మీద హింసలు జరుగుతుండగా అయ్యా అటువంటి చోట్ల మీ కార్యాలను అధికంగా మీరు జరిగించండి, అద్భుతాలు అధికంగా జరిగించండి అయ్యా. నీవు మహోన్నతుడుగా రుజువు చేసుకోండి, మహోన్నతుడుగా నీవు ప్రూవ్ చేసుకోమని అడుగుతూ ఉన్నాను ప్రభా. నీకు వందనాలు తండ్రి, నీకు స్తోత్రాలు వందనాలు నాయన. జ్ఞాపకము చేసుకోనండి నా తండ్రి ప్రభా. ఉన్నతుడా నీకు స్తోత్రాలు నాయన, ఉన్నతుడా నీకు స్తోత్రాలు నాయన. మహోన్నతమైన స్థలములలో నివసించు దేవా నీకు స్తోత్రాలు వందనాలు నాయన, స్తోత్రాలు వందనాలు ప్రభా. దేవా నీకు స్తోత్రాలయ్యా, స్తోత్రాలయ్యా ప్రభా. యొక్క సమయములో నా తండ్రి ప్రభా తండ్రి ఎంతమంది ప్రభువా నాయన బిడ్డలు తమ యవన బిడ్డల కొరకు ప్రార్థిస్తూ ఉన్నారో వారి కొరకు నీ సన్నిధిలోకి వస్తూ ఉన్నాం నాయన. యవన బిడ్డలు నాయన సంఘం యొక్క భవిష్యత్తు గనుక నా ప్రభు జ్ఞాపకము చేసుకోనండి. చిన్న బిడ్డలు సంఘం యొక్క భవిష్యత్తు గనుక జ్ఞాపకము చేసుకోనండి. లోకములో వారు కలిసిపోక నాయన ప్రత్యేకించబడిన జనాంగముగా పెరగటానికి మీరు సహాయం చేయండి. వారిని మీరు ప్రత్యేకించమని అడుగుచూ ఉన్నాను ప్రభా. దేవా ప్రతి తల్లి తండ్రి కూడా నాయన ప్రార్థించడానికి సహాయం చేయండి నా ప్రభా. దేవా సహకరించని తండ్రులను సహకరించని తల్లులను మీరు జ్ఞాపకము చేసుకోనండి నా ప్రభా. దేవా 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 అసమాధానంగా ఉన్న కుటుంబాలను జ్ఞాపకము చేసుకోనండి నా ప్రభా. దేవా జ్ఞాపకము చేసుకోనండి నాయన. అయ్యా నీ బిడ్డలు సమాధానంతో ఉండడానికి మీరు సహాయం చేయండి నాయన. సమాధానమును వెతికి వెంటాడమని మీరు సెలవిచ్చినారు కనుక నాయన సమాధానమును వెతకటానికి మాకందరికీ మీరు సహాయం చేయండి నాయన. అయ్యా నీ కృపలో జ్ఞాపకము చేసుకోనండి తండ్రి, నీకు స్తోత్రాలు ప్రభా. యొక్క సమయంలో నా తండ్రి ప్రభా నీ వైపు మేము చూస్తూ ఉన్నాం ప్రభా. దేవా దేవా మమ్మల్ని జ్ఞాపకము చేసుకోనండి నాయన. నీ యొక్క ఆశీర్వాదములతో ప్రతి బిడ్డను నింపమని అడుగుచున్నావు, ఆశీర్వాదములతో ఎదుర్కోమని అడుగుచూ ఉన్నాను ప్రభా. నీకు స్తోత్రాలు. ఈ ఉదయకాలపు ఆశీర్వాదములు మాకందరికి కూడా దయచేయండి నాయన. నీ బిడ్డలు తమ సమయమును ప్రభా నీ కొరకు మరి వెచ్చించి ప్రార్థిస్తూ ఉంటుండగా నాయన వారికి కావలసిన దీవెనలన్నిటిని నింపండి. మేము వాక్యము చదువుకోవడానికి నాయన సిద్ధమగుచుండగా నీ వాక్య భాగములో నుండి మాకు ఏది కావాలో దాన్ని మీరు మాకు దయచేయమని అడుగుచున్నాను. నీ వాక్యముతో మీరు మాతో మాట్లాడండి. నీ వాక్యములో జీవం ఉన్నది కనుక నా ప్రభా ఆ జీవంను మా శరీరములోకి మీరు పోయమని అడుగుచున్నాను ప్రభా. నీకు స్తోత్రము. నీ వాక్యము జీవాహారము గనుక నాయన నీ వాక్యముతో మమ్మను తృప్తిపరచమని అడుగుచూ ఉన్నాను ప్రభా. దేవా నీకు స్తోత్రములు. దప్పికొని వారి మీద ప్రవాహ జలమును కుమ్మరించు దేవా నీకు స్తోత్రములు నాయన. మమ్మల్ని అందరినీ దర్శించి నాయన ఈ మిగతా కార్యక్రమంలో మీరు తోడుగా ఉండమని యేసు నామమున వేడుకుంటూ ఉన్నాం తండ్రి, ఆమేన్.
మరి లూకా సువార్త 18వ అధ్యాయము ఓపెన్ చేద్దాం. మరి ఈ యొక్క సమయంలో నిన్నటి దినమున మనము దీనత్వము గురించి మాట్లాడుకున్నాం కదా. దీనత్వము అంటే మరి ఏదో మనము నేను పురుగును మట్టిని అనడమే కాదు, కానీ ప్రభు గొప్పదనాన్ని తెలుసుకున్న వ్యక్తులు వారి హృదయములోకి దీనత్వం అనేది వస్తుంది. అది మనం గమనించాలి. ఆ హృదయ దీనత్వము గురించి మనం చూసాం. మరి సౌలు గారు ఏ విధంగా దీనుడయ్యాడు, పేతురు గారు ఏ విధంగా దీనుడయ్యాడు, ఆ విషయాలు నిన్న మనం చూసుకున్నాం. ఇంకా గర్విష్ఠులు యెహోవాకు హేయులు అనే మాట కూడా మనం చూసుకున్నాం. మరి సామెతలు 29:23లో ఎవని గర్వము వానిని తగ్గించును, వినయ మనస్కుడు ఘనతనందును అనే మాట చూస్తా ఉన్నాం. అంటే మరి ఎవని గర్వము వారిని తగ్గించును అనే మాట చూస్తూ ఉన్నాం. నిన్నటి దినమున ఈ గర్వము గురించి కూడా కొన్ని చూసాము. ఈ గర్వము ముఖ్యంగా మరి ఎవరి క్యారెక్టర్ అంటే మరి సాతానులో ఉన్నదంతా గర్వమే కాబట్టి మరి ఆ గర్వం అనేది మనలోనికి రాకుండా జాగ్రత్త పడాలి. ఆ గర్వం వచ్చినప్పుడు అంట ఇక్కడ అంటున్నాడు, ఎవని గర్వము వానిని తగ్గించును. మరి ఈ లూకా సువార్త 18వ అధ్యాయము 9వ వచనంలోకి మనం వెళ్తే, తామే నీతిమంతులమని తమ్ము నమ్ముకొని ఇతరులను తృణీకరించు కొందరితో ఆయన ఈ ఉపమానము చెప్పెను. మనకి తెలుసు, సుంకరి ప్రార్థన మనకందరికీ తెలుసు, పరిసయ్యుని ప్రార్థన మనకందరికీ తెలుసు. అయితే మరి ఈ సమయములో నీతిమంతులమని తమ్ము నమ్ముకొని ఇతరులను తృణీకరించు వాళ్ళ గురించి చెప్పేటప్పుడు ఈ ప్రార్థన గురించి ప్రభు చెప్పటం మనం చూస్తాం. మరి ప్రార్థన చేయటానికి ఇద్దరు మనుషులు దేవాలయానికి వెళ్ళారు అని ప్రభు చెప్పారు. అందులో మరి పరిసయ్యుడు నిలబడి ఈ సుంకరి వలె ఉండనందుకు నీకు కృతజ్ఞతాస్తుతులు అన్నాడు. మరి సుంకరి ఏమో దూరముగా నిలుచుండి, దయచేసి గ్రూప్ లో ఉండండి అందరు కూడా, నాకు డిస్టర్బెన్స్ వస్తుంది. మరి ఇక్కడ చూస్తే సుంకరి దూరముగా నిలుచుండి ఆకాశము వైపు కన్నులెత్తుటకైనను ధైర్యము చాలక రొమ్ము కొట్టుకొనుచు, దేవా పాపినైనా నన్ను కరుణించుమని పలికెను. మరి ఇక్కడ చూస్తే సుంకరి దూరముగా నిలుచుండి ఆకాశము వైపు కన్నులెత్తుటకు కూడా ధైర్యము చాలక ఏమన్నాడు అంటే, దేవా పాపినైనా నన్ను కరుణించు. మరి పరిసయ్యుడు ఏమన్నాడు అంటే, ఈ సుంకరి వలె ఉండనందుకు నీకు కృతజ్ఞతాస్తుతులు అన్నాడు. అయితే 14వ వచనంలో ఏమంటున్నారు అనంటే, అతని కంటే ఇతడు నీతిమంతుడుగా తీర్చబడి ఇంటికి వెళ్ళెను.
ఇతడు నీతిమంతుడుగా తీర్చబడ్డాడంట. మరి ఎందుకు నీతిమంతుడుగా తీర్చబడ్డాడు? అతని ప్రార్థనలో దీనత్వం ఉంది, అతని ప్రార్థనలో గర్వం లేదు, అతని ప్రార్థనలో కంపారిజన్ లేదు. తన గురించే చెప్పుకుంటున్నాడు, తన గురించే క్షమాపణ అడుగుతూ ఉన్నాడు, ప్రభువుని చూస్తున్నాడు, తనని చూసుకుంటున్నాడు, వేరే విషయాలు మాట్లాడటం లేదు. కాబట్టి సుంకరి ప్రార్థన అనేది అంగీకరించబడింది. మనము ప్రార్థిస్తాము చాలాసార్లు, కానీ మన హృదయంలో మనం అనుకుంటాం దీన ప్రార్థన చేస్తున్నా ప్రభువా అంటాం నిజంగా. కానీ నిజంగా ఆ దీనత్వంలో ఒక భాగం ఏంటి అని అంటే, నిన్నటి దినమ చూసింది ఏంటంటే ప్రభు ఘనతను చూడాలి, ప్రభు గొప్పతనాన్ని చూసి మరి పేతురు గారు తన్ను తాను తగ్గించుకుని నేను పాపాత్ముడను అనే మాట మాట్లాడాడు. అట్లాగా ఈ రోజు మనం చూసేది ఏంటి అని అంటే ప్రభు గొప్పతనాన్ని చూడడం, ప్రభు ఎదుట తగ్గించుకోవడం మాత్రమే కాదు కానీ మరి ఇతరులను తృణీకరించకూడదు అనే మాట ప్రభు ఇక్కడ చెప్తున్నారు. ఎందుకంటే ఆ పైన కూడా ప్రార్థన గురించి చెప్పారు. పైన మరి విధవరాలు ప్రార్థన గురించి, అంటే విధవరాలు గురించి చెప్పారు. మరి విడువక చేసే ప్రార్థన గురించి పైన చెప్పారు. మరి ఇక్కడ చూసినట్లయితే తృణీకారము వద్దు, తృణీకారము కూడదు అనే మాట ప్రభు చెప్తున్నారు. క్రైస్తవుల్లో చాలా మంది మరి దేవుని దగ్గరకు వెళ్ళినప్పుడు వినయంగానే ఉంటారు, ప్రభువు గురించి భక్తిగానే ఉంటారు. కానీ ఇతరులను మాటి మాటికి ప్రతి క్షణము వారి నోట్లో తృణీకార సంబంధమైన మాటలే ఉంటూ ఉంటాయి. మరి ఇక్కడ ఏమన్నాడు అనంటే, మనం ఈ రోజున సామెతల్లో కొన్ని వచనాలు చూద్దాము. 4-5 వచనాలు నేను తీస్తాను. మరి సామెతలు 24, 17, 18 వచనాలు. సామెతలు 24, 17, 18 వచనాలు మనం చూస్తే, నీ శత్రువు పడినప్పుడు సంతోషింపకుము, యెహోవా అది చూచి అసహించుకొని వాని మీద నుండి తన కోపము త్రిప్పుకొనునేమో అనే మాట చెప్తుంది. అంటే శత్రువు పడినప్పుడు సంతోషిస్తే అంట యెహోవా అది చూచి అసహించుకుంటాడంట. అది చూచి అసహించుకొని శత్రువుని మరి శిక్షిద్దామనుకున్న ప్రభువు కూడా మరి ఆ ప్రక్కకు వెళ్ళిపోతాడంట, తన కోపాన్ని త్రిప్పేసుకుంటాడు. అంటే మరి శత్రువు పడినప్పుడు సంతోషించటానికి ప్రభు కోపము అతని మీద నుండి ప్రక్కకి వెళ్ళడానికి ఒక సంబంధం ఉందని మనకి ఇక్కడ అర్థమవుతా ఉంది. అంటే శత్రువు పడినప్పుడు సంతోషించటం కూడా వద్దంటున్నాడు. తర్వాత సామెతలు 17:5లో చూస్తే, ఆపదను చూచి సంతోషించువాడు నిర్దోషిగా ఎంచబడడు.
ఇది చాలా మందిలో ఉంటుంది. ఎవరైనా బాగుపడుతున్నారు అని అసూయపడుతూ ఉంటారు అనుకోండి, ఆ బాగుపడే వాళ్ళకి ఏదో నష్టం జరిగింది అనుకోండి, ఇంకా వెంటనే ఎన్ని సామెతలు వచ్చేస్తాయో నోటికి కదా. ఇళ్ళలగ్గానే పండగ అయిందా, అదా ఇదా, ఎన్నో మాటలు మాట్లాడుతూ ఉంటాం కదా. ఆపదను చూచి సంతోషించువాడు నిర్దోషిగా ఎంచబడడంట. చేతనైతే వారికి సహాయం చేయండి, చేతనైతే వారి గురించి ప్రార్థన చేయండి, కానీ ఆపదలో ఉన్న వారిని చూచి సంతోషించొద్దు అంటున్నాడు. బీదలను వెక్కిరించువాడు వాని సృష్టికర్తను నిందించువాడు అనే మాట కూడా మనం చూస్తున్నాం. బీదలు అనగానే ఇది మనకి సంఘాలలో కూడా కనిపిస్తా ఉంటది. బీదలు అనగానే కించపరచటం, తృణీకరించటం ఇలాంటివి ఎన్నో మనం గమనిస్తూ ఉంటాం కదా. మరి ఇంకొక వచనంలోకి మనం వెళ్దాం. సామెతలు 9:12లో మరి చాలా కఠినమైన మాటగా ఉంది. ఏంటి అంటే, అపహసించిన ఎడల దానిని నీవు భరించవలెను. నీవు అపహసించావనుకో, దాని పర్యవసానాన్ని నీవు భరించాల్సి వస్తుంది. అపహసించిన ఎడల దానిని నువ్వు భరించాలి. ఇది ఒక్కసారే రాదు. ఒకవేళ అపహసించే స్వభావము, తృణీకరించే స్వభావము మనలో ఉన్నట్లయితే దాన్ని నెమ్మది నెమ్మదిగా దాన్ని తొలగించేసుకోవాలి. ఫస్ట్ అటువంటి మాటలు నోటి నుంచి రాకుండా చూడాలి. తర్వాత తలంపుల్లో కూడా అలాంటివి రాకుండా చూడాలి. ఎందుకంటే దాని ఫలితాన్ని మనమే అనుభవించాలంట. తర్వాత మరి ఇంకొక వచనం సామెతల్లో మనం చూస్తే 14:6లో చూసినట్లయితే, అపహాసకుడు జ్ఞానము వెదకుట వ్యర్థము అనే మాట మనం చూస్తున్నాం. అపహాసకుడు జ్ఞానము వెదకుట వ్యర్థము అంటే అపహాస్యము చేస్తూ ఇతరులను ఎప్పుడు ఎగతాళి చేస్తూ, ఇతరులను ఎప్పుడు తృణీకరిస్తూ మరి ఏదో జ్ఞానం పొందుకుందామని ప్రభు దగ్గరికి రావటము అది వ్యర్థం అంట. ప్రభు దగ్గరకనే కాదు, మీరు గమనించండి, వాళ్ళేంటి వీళ్ళేంటి, వీళ్ళెందుకు పనికొస్తారు, వాళ్ళెందుకు పనికొస్తారు, తృణీకరించే వాళ్ళు కొత్త విషయాలు నేర్చుకోలేరు. ఎందుకంటే ఇతరులు ఏదైనా కొత్త విషయాలు చెప్పినా ఆ ఇతరులను వీళ్ళు తృణీకరిస్తారు కాబట్టి కొత్త విషయాలు అనేది వీళ్ళు నేర్చుకోలేకపోతారు. అదే అంటున్నా, అపహాసకుడు జ్ఞానము వెదకుట వ్యర్థము. తర్వాత మరి సామెతలు 26:12లో ఒక మాట అంటున్నాడు, తన దృష్టికి తాను జ్ఞాని నగువానని చూచితివా, వాని గుణపరచుట మూర్ఖుని గుణపరచుట కంటే సులువు. తన దృష్టికి తాను జ్ఞానిననుకొనువాడు, ఇది మెయిన్ గా ముఖ్యమైనదన్నమాట. ఈ తృణీకారం ఎప్పుడు వస్తుందంటే అందరూ నాకంటే తక్కువ, నేనే జ్ఞానిని అనుకునేవాడు, అటువంటి స్వభావము కలిగిన వారు, అటువంటి తలంపులు కలిగిన వారు ఇతరులను తప్పక తృణీకరిస్తారు. మనం పరిసయ్యుని ప్రార్థనలో కూడా మనం చూస్తే అతను ఏమంటున్నాడంటే, ఇతర మనుషుల వలె నేను లేనందుకు నీకు స్తుతులు, అన్యాయస్తులు విచారుల వలె లేనందుకు స్తుతులు, సుంకరి వలె లేనందుకు నీకు స్తుతులు. అంటే ప్రతి వ్యక్తి మీద తనను తాను హెచ్చించుకుంటూ ఉన్నాడు, తనే గొప్పవాడు అనుకుంటూ ఉన్నారు. దాని విషయం ప్రభు లూకా 18:14లోనే ఏమంటున్నారంటే, తన్ను తాను హెచ్చించుకొనువాడు తగ్గింపబడును. ప్రభు దగ్గరకు వచ్చేసి తన్ను తాను ఇతరుల ముందు హెచ్చించుకోవటం. సాతానుడు ఏంటంటే తను మరి ప్రభు మీదనే తను తాను హెచ్చించుకోవడానికి ప్రయత్నం చేశాడు. మనం ఏం చేస్తున్నామంటే ఇతర మనుషులందరి మీద మనల్ని మనం హెచ్చించుకోవడానికి ప్రయత్నం చేస్తూ ఉన్నాం. సో ఈ ప్రయత్నం మనల్ని ఎటు తీసుకుపోతుంది అంటే తగ్గింపబడును, హెచ్చించుకుని వాడు తగ్గింపబడును అనే మాట మనకి కనిపిస్తుంది. అయితే సుంకరి ప్రార్థనను ప్రభు అంగీకరించారు. సుంకరి ప్రార్థనలో ఏముంది స్పెషాలిటీ అంటే మరి అతనిలో <clears throat> మరి తగ్గింపు ఉంది, ప్రభు పట్ల ఆరాధన ఉంది, తన పరిస్థితి ఏంటో తను ఎరిగిన వాడుగా ఉన్నాడు. మరి తన పరిస్థితిని తను చూసుకోగలుగుతున్నాడు. చాలా సార్లు తన పరిస్థితిని తను చూసుకోరు, కానీ ఇతరులను వేలు పెట్టి తిరస్కరించటం అనేది చాలా చేస్తాము. ఒక రకంగా ఆలోచిస్తే డీప్గా మనము తీసుకుంటే వాళ్ళు చేసే దాంట్లో ఎంతో కొంత మనం కూడా చేస్తూనే ఉంటాం. వారు చేసే దాంట్లో అలాంటి తలంపు మనకు కూడా ఎప్పుడో వచ్చి ఉంటుంది. మరి అందుకే ప్రభు అన్నారు ఏంటంటే, మీ నీతి క్రియలు నా ఎదుట మురికి గుడ్డలు అని కదా. మరి నీతి క్రియలు నీతి క్రియలని మనం సంతోషపడతాం, వాటిని మురికి గుడ్డలుగా ప్రభు తీసేస్తాడు. ఎప్పుడు అనంటే ఇలాంటి గర్వం ఉన్నప్పుడు. మరి కీర్తనలు 4వ అధ్యాయం 1వ వచనంలో దావీదు గారు ఏమంటారంటే, నా నీతికి ఆధారమగు దేవా. నిన్న పౌలు గారి గురించి చూసాము, అపోస్తలులందరికంటే నేను ఎక్కువగా ప్రయాసపడుతుని అంటాడు. అది వింటే మనకి ఏంటి పౌలు గారికి బాగా గర్వం ఉన్నట్లుంది అని అనుకోవచ్చేమో, కానీ కిందనే అంటారు ఏంటి అని అంటే, ప్రయాసపడినది నేను కాను, నాకు తోడై ఉన్న దేవుని కృపయే అంటారు. అదే లైన్ లో దావీదు గారు మాట్లాడుతున్నారు, నా నీతికి ఆధారమగు దేవా. ఒకవేళ నువ్వు నీతిగా ఉంటే, ఒకవేళ ఎక్కువగా ప్రయాసపడితే, ఒకవేళ జ్ఞానిగా ఉంటే, వాటన్నిటిని ఎవరు కాపాదించాలి అంటే ప్రభువా నీ కృప, నీ కృప ద్వారా నాకు కలిగింది, నీ కృప ద్వారానే ఈ మేలు కలిగింది అనే మాటలు మన హృదయములో నుంచి రావాలి. సో మనము మరి నిన్నటి దినమున చూసినట్లుగా మరి దీనుల యొద్ద నివసించువాడను అని ప్రభు చెప్పారు కదా, దీనుల ప్రార్థన ఆలకించువాడనే మాట మనం చూసాము. యెషయా మరి 66లో చూసాము, 57లో చూసాం. సో ఈ దీనుల యొద్ద ఆయన ఉండేవాడు అని అంటే ఈ దీనత్వము అనేది ఏంటి అని నిన్న చూసాము, ఇవాళ చూసాము. నిన్న మనం ఏం చూసామంటే ప్రభు గొప్పతనాన్ని చూసిన వాడు ఆయన ఎదుట సాగిల పడతాడు, ఆటోమేటిక్ గా తను తాను తగ్గించుకుంటాడు.
రెండవది ఈ రోజున ఏం చూసామంటే, మనుష్యులను తృణీకరించువాడు కూడా మరి దాని పర్యవసానాన్ని అనుభవించాల్సి వస్తుందంట. ఇతరులకు కీడు జరిగినప్పుడు నువ్వు సంతోషిస్తే ప్రభు వారి మీద నుండి తన ముఖాన్ని తిప్పేసుకుంటాడంట. పరిసయ్యుని ప్రార్థన చూస్తే పరిసయ్యుని దగ్గర నుంచి ప్రభు ముఖాన్ని తిప్పేసుకున్నారు. సుంకరి ప్రార్థన వైపు తన కాన్సన్ట్రేషన్ పెట్టారు. సుంకరి ప్రార్థనను ఆయన ఆలకించారు. కాబట్టి ఈ దీనుని ప్రార్థన ప్రభు ఆలకించారు. సో దీనమైన ప్రార్థన అంటే ఏంటి అంటే, మన పరిస్థితిని మనం తెలుసుకుని ఉండాలి, ప్రభు గొప్పతనాన్ని తెలుసుకుని ఉండాలి. కానీ అలా తెలుసుకొని తర్వాత ఇతరులను తృణీకరించడం మానుకోవాలి. అందుకే అంటాడు కదా, నేను జ్ఞానిని కదా అని మనం అనుకునవద్దు అనే మాట మనం బైబిల్లో చూస్తాం కదా. మరి ప్రభు దగ్గరకు వచ్చినప్పుడు, ప్రార్థించినప్పుడు ఈ విషయాలన్నీ కూడా మనం పక్కకు పెట్టాలి. దేవుడి వాక్యం దీవించునుగాక. ఆమేన్. హల్లెలూయా. స్తోత్రం. కృపామయుడా, పరిశుద్ధుడా, నీకు స్తుతులు స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నాను నాయన. ఈ యొక్క సమయంలో ప్రత్యేకంగా నీ వైపు చూస్తూ ఉన్నాం. ఇంతవరకు చేయబడిన ప్రార్థనను మీరు అంగీకరించండి ప్రభువా. ఇంతవరకు చెప్పబడిన వాక్యాన్ని అనేకులకు మేలుకరంగా మీరు చేయండి. ఉదయకాలంలో మా ప్రార్థన నాయన ప్రభా నిన్ను ఎదుర్కొన్నందుచేత స్తోత్రాలు వందనాలు చెల్లిస్తూ ఉన్నాం. మరి నిన్ను ప్రార్థించడానికి ఇచ్చిన ఈ యొక్క సమయమునకు, ఆరోగ్యమునకు, పరిస్థితులకు నీకు స్తోత్రాలు నాయన. ఎంతమంది ప్రార్థనలు జాయిన్ అయ్యి ఉన్నారో వారందరినీ జ్ఞాపకం చేసుకోనండి ప్రభా. మా ప్రార్థనలకు జవాబులు ఇవ్వండి, మా ప్రార్థనలు మీరు అంగీకరించండి నాయన. సుంకర్య వలె మరి దీన ప్రార్థన అనేది మేము చేయగలుగుటకు సహాయం చేయండి. గర్విష్ఠులముగా కాక నా ప్రభువా దేవా నాయన అపహాస్యము చేయువారుగా కాక, ఇతరులను తృణీకరించువారుగా కాక నాయన ప్రభా, ప్రభా అర్థము చేసుకుని వారుగా మమ్మల్ని అందరినీ కూడా చేయండి నాయన. మమ్మల్ని మేము నాయన గమనించుకునేవారుగా, మమ్మల్ని మేము గ్రహించుకునేవారుగా చేయండి నాయన. ఆ దోషములో మేము ఎరిగిన వారుగా ఉండటానికి సహాయం చేయండి నాయన. ప్రభా నీకు స్తోత్రాలు తండ్రి. నీవు దోషములు కనిపెట్టి చూచిన యెడల ఎవడు నిలవగలుగుతాడు ప్రభా? నీవైతే మా దోషాలను కనిపెట్టి చూడలేదు, కానీ మమ్మల్ని క్షమించినావు నాయన, దానికి స్తోత్రాలు ప్రభా. సుంకరి వలె నీ సన్నిధికి రావడానికి మమ్మల్ని అందరినీ కూడా జ్ఞాపకం చేసుకోండి. ఆ ప్రార్థన మా నోట ఉంచండి. చేయబడిన ప్రార్థనను మీరు అంగీకరించి జాయిన్ అయిన ప్రతి బిడ్డ మీద కూడా నీ ఆశీర్వాదాలని, కృపలను కుమ్మరించమని యేసు నామమున వేడుకుంటూ ఉన్నాం తండ్రి.